ఒక రోజులో లండన్ నగరం చూద్దామండి. సో ఈ సిరీస్ని మీకు నేను వీడియోలుగా షేర్ చేస్తాను. ఒకదాని తర్వాత ఒకటి చూసి మనం సిరీస్ మొత్తం కంప్లీట్ చేద్దాం. లండన్ వచ్చాం కదండి, లండన్ బస్సు కూడా ఎక్కేద్దాం. లండన్ బస్సు ఎక్కకుండా మనం లండన్ ట్రిప్ పూర్తవ్వదు. అలాగే లండన్లో ఎక్కడికి వెళ్ళాలన్నా మనం కంపల్సరీగా మెట్రో లేదా అండర్ గ్రౌండ్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలండి. మీరు లండన్లో బస్సు లేదా అండర్ గ్రౌండ్ యూజ్ చేసేటప్పుడు మీరు టికెట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీ డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు స్కాన్ చేస్తే సరి, వీసా లేదా మాస్టర్ కార్డు ఉంటే సరిపోతుంది. లండన్ నగరాన్ని 6 భాగాలుగా విభజించారు. మనం ఏ భాగాల్లో మనము ప్రయాణం చేశామో ఆ ప్రయాణాన్ని బట్టి మీకు ఆ రోజు క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు మీరు వాడిన దాని మీద ఛార్జ్ చేస్తారు. ఒకటే కార్డు వాడండి ప్రతి ఒక్క దగ్గర, మళ్ళీ వేరే వేరే కార్డు వాడొద్దండి. Trafalgar Square Charing Cross station వెలుపలే ఉంటుందండి. మీరు నార్దర్న్ లైన్ లేదా బేకర్లూ లైన్ మెట్రో రైలు ద్వారా బయటికి రాగానే చేరింగ్ క్రాస్లో మీకు ట్రఫాల్గర్ స్క్వేర్ కనపడుతుంది. ట్రఫాల్గర్ స్క్వేర్ నేషనల్ గ్యాలరీ ఎదురుగా ఉంటుందండి. నేషనల్ గ్యాలరీలో రకరకాల పెయింటింగ్లు ఉంటాయి మొత్తం యూరోప్ నుంచి. అవంతా చూడడానికి ఒకరోజు సమయం పడుతుంది. అది సపరేట్ వీడియో మనం అప్లోడ్ చేసుకుందాం. 1805 సంవత్సరంలో కేప్ ట్రఫాల్గర్ అనే సముద్ర తీరాన ఇంగ్లాండ్కు ఫ్రాన్స్, స్పెయిన్ దేశాలకు మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇంగ్లాండ్ ఆ రెండు దేశాలను ఓడించింది. దానికి గుర్తుగా ఈ ట్రఫాల్గర్ స్క్వేర్ను నిర్మించారు. దీని నిర్మాణము 19వ శతాబ్దంలో జరిగింది. భారతదేశ స్వాతంత్ర సమరంలో జరిగిన మొట్టమొదటి తిరుగుబాటును అణిచివేసినందుకు హెన్రీ వేవ్లాక్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఇక్కడ ఇంగ్లాండ్లో ఎక్కువగా ఏదైనా ప్రోగ్రాములు లేదా జనసమూహంతో కూడిన వ్యవహారాలు జరిగినప్పుడు ఇక్కడ బాగా జనాలు వస్తారండి. ఇక్కడ ఆ ప్రోగ్రాములకు ఇదే ప్లేస్ను ఉపయోగిస్తారు. ఉదాహరణకు నేను ఇక్కడ సంవత్సరానికి ఒకసారైనా జగన్నాథ రథయాత్ర వస్తాను, ఇస్కాన్ వారి ప్రోగ్రాము. మీరు యూకే రాకున్నప్పటికీ మీరు ఈ the ట్రఫాల్గర్ స్క్వేర్ చూసే ఉంటారు. మనకు దిల్వాలే దుల్హనియా లే జాయేంగేలో ఆ సినిమాలో మొదటగా షారుఖ్ ఖాను, అమరీష్ పురి ఇక్కడ పావురాలకు గింజలు వేస్తారు. మనము ఇక్కడ నుంచి వెస్ట్మినిస్టర్కి వెళ్దామండి. అప్పుడు మనం మళ్ళీ కలుద్దాం.